మండల పరిధి సాతనూరు గ్రామంలోని బడి ఈడు పిల్లలు బడిలో ఉండాలి అనే నినాదంతో అంబేద్కర్ యూత్ ఆధ్వర్యంలో ర్యాలీ నిర్వహించారు. ప్రతి పిల్లవాడు చదువుతో పాటు ఉన్నత స్థాయికి ఎదగాలని అంబేద్కర్ యూత్, మదర్ తెరెసా యూత్ అధ్యక్షులు కోరుకుంటున్నామని అన్నారు. మన రాష్ట్రంలో కొత్త ప్రభుత్వం ఏర్పాటైంది కావున ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు విద్యను దృష్టిలో పెట్టుకుని డిఎస్సి మీద మొదటి సంతకం పెట్టడం గర్వంగా ఉందని అన్నారు. ఉపాధ్యాయులు కొరత ఉన్న స్కూల్లో త్వరగా భర్తీ చేయాలని అంబేద్కర్ యూత్ అసోసియేషన్ సభ్యులు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడిని కోరారు. ఈ కార్యక్రమంలో ఉపాధ్యాయులు, గ్రామ పెద్దలు, గ్రామ నాయకులు, యువకులు తదితరులు పాల్గొన్నారు.
కవ్వలు పిల్లలు.
26 మంది పాస్ అయినారు. మన సప్లిమెంటరీలో 15 మంది పాస్ అయినారు. అంటే మొత్తానికి 39 మంది పాస్ అయినారు. అలా కాకుండా మీరు ఇప్పుడు 60 మెంబర్స్ ఉన్నారు. 60 మెంబర్స్ 60 మెంబర్స్ పాస్ అయ్యేటట్టు మీరు కష్టపడి బాగా చదివి మీ తల్లిదండ్రులకి, మన ఉన్న టీచర్లకి, తర్వాత గ్రామానికి మంచి పేరు తీసుకురావాలని కోరుకుంటున్నాము. అలాగే మీకు ట్యూషన్ కూడా మీరు వీలైనంత మీరు ఎక్కడైతే ఏర్పాటు చేసుకోండి. మేము కూడా వీలైనంత వరకు మేము కూడా ట్రై చేస్తాము. ఎందుకంటే ఇప్పుడు
లేదన్నా, ఇప్పుడు మన టీచర్సే 6 మంది సాయంత్రం ట్యూషన్
టీచర్ ట్యూషన్ చెప్తున్నారు కాబట్టి మీరు మంచి భవిష్యత్తులో ఎదుగుతారని కోరుకుంటున్నాను. అలాగే మీ అంత అదృష్టం ఎవరు లేరు. ఎందుకంటే మనం చదివేటప్పుడు టీచర్లు సరిగ్గా లేరు. మా తల్లిదండ్రులు కూడా చదవలేకపోవడం వల్ల మేము కూడా చదవలేకపోయాం ఎక్కువ. ఎందుకంటే ఎడ్యుకేషన్కి ఎక్కువ ప్రిఫరెన్స్ ఇవ్వాలి. ఎందుకంటే పిల్లలు తెలియదు, పిల్లలు పడిపోతారు, పనికి కూడా పడిపోతారు. అందుకే మీకు ఎందుకంటే మేము చెప్తున్నాం, మాకు చెప్పేవాళ్ళు లేరు కాబట్టి మేము చెప్తున్నాం. ఎందుకంటే మీరు కష్టపడి చదివి పైకి రావాలా. ఎందుకంటే సైంటిస్ట్ కావాలని తయారవ్వాలి మీరు బాగా కష్టపడి. ఎందుకంటే మీరు తల్లిదండ్రులు పేరు తీసుకురావాలి, గురువు పేరు తీసుకురావాలా. అందుకే నేను చెప్తున్నాను ఏంటంటే పోయినసారి అట్లా కాకుండా 60 మెంబర్స్ పాస్ అయ్యేటట్టు మీరు ఎదగాలని కోరుకుంటున్నాము. అలాగే ఎవరైతే మీరు ఇప్పుడు ఇంకా కొంతమంది పాస్ అయినారు, వాళ్ళు నెక్స్ట్ ఎట్లయినా పాస్ అవుతారు. ఇప్పుడు ఎవరైతే మనకి 15 మంది సప్లిమెంట్ పాస్ అయినారో వాళ్ళు కూడా కాలేజీకి చేరడానికి మేము ప్రయత్నిస్తాము. అలాగే మీరు కూడా కష్టపడి మీ తల్లిదండ్రులు చెప్పినట్టు మీరు డిసిప్లిన్గా ఉండాలి ఫస్ట్ పాయింట్. ఎందుకంటే మా స్కూల్లో పండగ వచ్చింది, ఆ ఊళ్ళో జాతర వచ్చింది అని చెప్పేసి మీరు మిస్ కావద్దండి స్కూల్కి. ఎందుకంటే కంటిన్యూగా స్కూల్కి వస్తే మీకు కూడా సబ్జెక్ట్ అర్థమవుతుంది. అప్పుడే మీరు అర్థం చేసుకుని పాస్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. ఎందుకంటే మీరు మాకైతే జాగ్రత్త ఉండాలి, పండుగ ఉండాలి, జాగ్రత్త ఉండాలి అని చెప్పేసి మీరు అవన్నీ ఏం అనుకోకండి. కష్టపడి చదవండి, మంచి భవిష్యత్తులో బాగుండాలని కోరుకుంటున్నాను. ఈ అవకాశం ఇచ్చిన వారికి స్టూడెంట్స్కి ప్రభుత్వం వచ్చింది చంద్రబాబు నాయుడు, ఆయన ఫస్ట్ సంతకమే డిఎస్సి మీద చేశారు. ఎందుకంటే పిల్లల ఎడ్యుకేషన్ ఇంపార్టెంట్, అందుకని ఫస్ట్ డిఎస్సి మీద సంతకం చేశారు కాబట్టి జూన్ జూలైలో నోటిఫికేషన్ రావచ్చు. టీచర్ పోస్ట్ కూడా ఎక్కడైతే తగ్గిందో అక్కడ టీచర్ కూడా వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. అందుకే మీరు కష్టపడి బాగా చదవాలని కోరుకుంటున్నాను.
మీరు స్కూల్ ఎగ్గొట్టకూడదు, అది మెయిన్ ఇంపార్టెంట్ చూడండి. మీరు రెగ్యులర్ గా స్కూల్ కి రావాలి. మీకు సాయంత్రం కేవలం చదివించడానికి మన స్కూల్ నుంచి 3 సబ్జెక్ట్స్ నుంచి 6 మంది టీచర్లు వాళ్ళే బిల్లింగ్ లెటర్ రాసుకొని వచ్చి మేము సాయంత్రం క్లాసులు రన్ చేస్తామని నాకు లెటర్ ఇచ్చినాను. నేను ఎవరు ఇచ్చినారంటే మ్యాథ్స్ లో గోపాల్ సారు, కేశవ్ సార్ ఇద్దరు, తర్వాత పిఎస్ వచ్చేసి రాఘవేంద్ర సారు, ఎలిసా సారు, ఎంఎస్ వచ్చేసి మోహన్ రావు సారు, రాజశేఖర్ సారు, సోషల్ వచ్చేసి లక్ష్మణ సారు, సీన్ సారు. మొత్తం 8 మంది కదా. ఇది 8 మంది సార్లు వాళ్ళే బిల్లింగ్ లెటర్ రాసుకొని వచ్చి, అంటే నేను ఏం చెప్పినా అంటే నేను ఏదో చెప్పడము ఎక్కడ రన్ కాలేదు క్లాస్ ఇక్కడ రన్ కావడం కానీ కాదు, మీకు బిల్లింగ్ ఉంటే లెటర్ రాసుకొచ్చి నా చేతికి ఇస్తే నేను 1వ తేదీ నుంచి క్లాసులు రన్ చేయడానికి చేపిస్తాను అని చెప్పినాను. పాపం వాళ్ళే 8 మంది రాసుకొని లెటర్స్ కూడా నా దగ్గర ఉన్నాయి. ఇప్పుడు 8 మంది లెటర్ రాసుకొని వచ్చి మాకు బిల్డింగ్ ఉంది, మేము పిల్లల్ని బాగా చదివిస్తాము, క్లాస్ లో సబ్జెక్ట్ చెప్పడానికి మాకు టైం సరిపోవడం లేదు, ఇంటి దగ్గర పేరెంట్స్ చదివించడం లేదు, సో పేరెంట్ కమ్ టీచర్స్ గా మేము ఉంటాం, టీచర్లు ఒకటే కాదు పేరెంట్స్ బాధ్యత కూడా మేమే తీసుకుంటామని చెప్పి 8 మంది నాకు బిల్లింగ్ లెటర్స్ తీసుకొచ్చి నాకు ఇవ్వడం జరిగింది నిన్న. సో 1వ తేదీ నుంచి మీకు క్లాసెస్ కూడా రన్ అవుతాయి. ఇక్కడ 8 మంది సార్ వాళ్ళు అంత ఇంట్రెస్ట్ తో వచ్చినారంటే చూడండి మరి. కాబట్టి మీరు ఎవరు స్కూల్కి ఎగ్గొట్టకూడదు. సాయంత్రం క్లాసెస్ స్టార్ట్ అయినా నుంచి మా అమ్మ రమ్మనింది, మా నాయన రమ్మన్నాడు, మా ఇంట్లో పెళ్ళి ఉంది, మా పక్కింట్లో పెళ్లి ఫంక్షన్ ఉంది, ఆమె అది వేరే ఊరు, మేము పోతాం అనకుండా ఏదో ఒక ఆల్టర్నేట్ మార్గం మీరే ఏర్పాటు చేసుకోండి. ఒక సంవత్సరం చేసుకొని ఈవినింగ్ క్లాస్లో కూడా కుదురుగా కూర్చొని చదువుకోవాలి. అంటే మనం ఒకటి కష్టపడినామంటే దానికి ఫలితం ఉండాలి. ఏదో క్లాస్ పెట్టినాము, ఇంటికి పోనీయరు, బ్యాగ్ ముందర పెట్టుకొని ఆయన గంట సేపు ఆ పక్క ఈ పక్క చూసి ఎంతసేపు అడుగుతారు సార్ వాళ్ళు, టైం అయ్యే వరకు అడుగుతారు. టైం అయినాక ఏం చేస్తారు, ఖచ్చితంగా ఇంటికి పంపిస్తారు. పెట్టుకోలేరు కదా ఇక్కడ, ఇంకా పంపిస్తారని బ్యాగ్ తీసుకొని వాళ్ళు వెళ్ళిపోతే లాభం లేదు, అవునా కదా? వాళ్ళ కృషికి ఫలితం ఉండదు, అర్థమైందా? కాబట్టి ఎక్కడ ఏ స్కూల్లో స్టార్ట్ కావడం లేదు ఈవినింగ్ క్లాసు, మన స్కూల్లోనే స్టార్ట్ అవుతున్నారు. రేపు 1వ తేదీ నుంచి 8 మంది సార్లు రోజుకి ఇద్దరు చొప్పున ఉంటారు. రోజుకి ఇద్దరు, ఒకరొకరు అంటే కుదరదు, ఇద్దరు ఉండాలని చెప్పినా నేను. ఇద్దరు ఉంటాము, ఎవరి 30 మందిని వాళ్ళు చదివించుకుంటామని చెప్తున్నారు. సో అంత మంచి అవకాశం మీకు స్కూల్లో దొరికింది. ఇంకా అంతకంటే అదృష్టం ఇంకొకటి ఉండదు. అంత మంచి టీచర్లకు మీకు భవిష్యత్తులో కూడా దొరకదు. కాబట్టి ఈ అవకాశాన్ని మీరు ఏం చేయాలా, సద్వినియోగం చేసుకోవాలి. చేసుకొని ప్రతి ఒక్కరూ పాస్ కావాలా. ఎవ్వరు ఈ సంవత్సరం ఫెయిల్ అనేది ఉండకూడదు. మళ్ళీ 500 మార్కులు కూడా దాటించాలి. 500 మార్కులు అనేది ఇప్పుడు కామన్ అయిపోయిందమ్మా బయట. కాబట్టి 500 మార్కులు రాకుంటే ప్రయోజనం ఉండదు. కాబట్టి 500 మార్కులు దాటించడానికి ప్రతి ఒక్కరూ ట్రై చేయండి. అర్థమైందా?